హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bandhu, Rythu Bandhu, Rythu Bandhu సాయం, రైతు బంధు నిధులు, ఈ అంశాలకి సంబంధించి చాలామందిలో ఆందోళన ఉన్నది. నాకు రాలేదనే అయోమయం కూడా రైతులలో ఉన్నది. అయితే మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, రైతు బంధు గురించి కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఈ అప్డేట్స్ గురించి పూర్తి స్థాయిలో సమాచారం ఈ ఒక్క వీడియోలోనే మీకు ఇవ్వబోతున్నాను. ఈ ఒక్క వీడియో మీరు క్లారిటీగా వింటే రైతు బంధుకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం తెలుసుకున్న వారు అవుతారు. అలాగే మీకు రైతు బంధు ఎప్పుడు రావచ్చు అనేది ఒక అంచనాకి రాబోతారు. అలాగే రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ఏం ఆలోచిస్తున్నారనే స్పష్టత కూడా మీకు రాబోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు రైతు బంధు వస్తే ఎస్ అని చెప్పి, రాకుంటే నో అని చెప్పి కూడా కామెంట్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్ అనేది కేవలం నాకు మాత్రమే విజిబుల్ అవుతుంది. మీకేమైనా సందేహాలు ఉంటే నెక్స్ట్ వీడియోలో నేను క్లారిఫై చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో కాబట్టి కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాలను కూడా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే మంత్రిమండలి భేటీ. సో నిన్న క్యాబినెట్ భేటీ అయితే జరగడం జరిగింది. ఈ క్యాబినెట్ భేటీలో రైతు బంధుకి సంబంధించిన సారాంశం ఏంటి అంటే, కేవలం తొంభై మూడు శాతం మంది రైతులకి ఈ రెండు వారాలలో రైతు బంధు డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనాత్మకంగా ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. దాదాపుగా తొంభై మూడు శాతం మంది రైతులకి ఇవన్నీ కూడా కేవలం వ్యవసాయానికి పనికొచ్చేవి మాత్రమే, ఓకేనా, వ్యవసాయానికి పనికొచ్చే వాటికి మాత్రమే పూర్తి స్థాయిలో రైతు బంధు విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మార్చి ముప్పై ఒకటి కల్లా రైతు బంధు డబ్బులు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇందులో సందేహం లేదు. నిన్న క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం దీనిపై సమీక్ష నిర్వహించిన తదనంతరం ఆర్థిక శాఖ అధికారులు కూడా డబ్బులు విడుదల చేయడానికి కావాల్సిన నిధుల గురించి కూడా చర్చ చేశారనమాట. మొత్తం ఇప్పటి వరకు రైతు బంధు కోసం విడుదల చేసిన డబ్బులు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. ఇంకా కావాల్సిన రైతు బంధు డబ్బులు నిధులు ఎన్ని అని చెప్పేసి సమీక్షలో రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసిన సమాచారం వరకు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే విడుదల చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనిపైన మంత్రివర్గంలోనే పలు రెవెన్యూ శాఖ, ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖకి సంబంధించిన సమీక్షలో కూడా రైతు బంధు నిధులకి సంబంధించిన ప్రణాళిక పైన ఒక ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది అనమాట. కాబట్టి మార్చి ముప్పై ఒకటిలోగా తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు అనేవి విడుదల కాబోతున్నాయి. అవి ఇప్పటి వరకు కేవలం మూడు ఎకరాల వరకు మాత్రమే పూర్తయ్యాయి. ఇక నుండి నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు నుండి దాదాపుగా ఇరవై నుండి ముప్పై ఎకరాల వరకు కూడా రైతు బంధు రాబోతుంది. అది ఈ మార్చి పదిహేను కల్లా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పది ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు విడుదల కాబోతున్నాయి. అలాగే మార్చి ఇరవయో తారీఖు కల్లా దాదాపుగా పదిహేను నుండి ఇరవై ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు జమ కాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా నెక్స్ట్ ఈరోజు రైతు బంధు ఎవరికి రావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు గురించి ఏం మాట్లాడుతున్నారు అనే సారాంశం గురించి కనుక తెలుసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రాబోయే వానాకాలం అంటే ఖరీఫ్ సీజన్ ఏదైతే ఉందో ఆ ఖరీఫ్ సీజన్ నుండి కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు డబ్బులు ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ నిర్ణయంపై మీ ఆలోచన ఏంటి? చాలామంది ఏమంటున్నారంటే అన్న ఐదు ఎకరాలు వద్దు, పది ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని చెప్పి కొంతమంది అంటున్నారు. కొంతమంది పది ఎకరాలు వద్దు, ఇరవై ఎకరాలు ఇస్తే బాగుంటుందని కొంతమంది అంటున్నారు. దీని గురించి మీ అభిప్రాయాలు ఏ విధంగా ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే తాజాగా కొందరు విశ్లేషకులు చెప్పేది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో వంద ఎకరాలున్నా అలాగే ఒక ఎకరం ఉన్నా ఈ విధంగా కాకుండా లిమిట్ పెట్టి అందరికీ ఐదు ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి పలువురు విశ్లేషకులు రాష్ట్ర ప్రభుత్వానికి సూచించినట్లుగా తెలుస్తుందన్నమాట. ఒక ఎకరం కాదు, వంద ఎకరం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకు ఉన్న ప్రతి ఒక్కరికి రైతు బంధు ఐదు ఎకరాలు, నీకు ఐదు ఎకరాలు కావచ్చు, ఆరు ఎకరాలు ఉన్నా కూడా ఐదు ఎకరాల వరకు నీకు పట్టాక ఐదు ఎకరాల పట్టా ఉండి ఉంటే డబ్బులు పడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కొంతమంది సూచనలు చేశారు. దీనిపైన మీ అభిప్రాయం ఏందనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ రోజు రైతు బంధు ఎవరికి రాబోతుంది అనేది కనుక చూసుకున్నట్లయితే మన మిత్రులు సబ్స్క్రైబర్లు కాబట్టి మీకు నేను స్పష్టమైన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో మార్చి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నుంచి ఇప్పటి వరకు ఎంతవరకు రైతు బంధు వేశారనేది అధికారులు ఒక స్పష్టమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నుండి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎంతవరకు రైతు బంధు వేశారనేది అధికారులు ఒక స్పష్టమైన సమాచారం ఇవ్వలేదు. అయితే ఈ ఫిబ్రవరి పన్నెండు అవతల రైతు బంధు ఎంతమందికి వచ్చిందంటే మాత్రం కేవలం మూడు ఎకరాల కింది వారికి వచ్చింది. ఒక ఎకరం నుండి మూడు ఎకరాల మధ్యలో వారికి మాత్రమే రైతు బంధు వచ్చిన సమాచారం అయితే ఉంది తప్ప మూడు ఎకరాల పై స్థాయిలో రైతులకి రైతు బంధు వచ్చిన సమాచారం అయితే లేదు. మీకు ఎవరికైనా మూడు ఎకరాల కంటే పైకి రైతు బంధు పడి ఉండి ఉంటే దానికి సంబంధించిన సమాచారాన్ని ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే రైతు బంధుకి సంబంధించి ఇంకొక సమాచారం గురించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం గుట్టలకు పాడుపడ్డ భూములకే రైతు బంధు ఇచ్చిందని చెప్పేసి భట్టి విక్రమార్క గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో సమాచారం అయితే ఇచ్చారనమాట. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో గుట్టలకి అలాగే వినియోగానికి లేని భూములకి పట్టాలు కలిగి ఉన్న రైతులకి రైతు బంధు డబ్బులు అనేవి ఇక నుండి రాకపోవచ్చు అనేది తెలుసుకోండి. అలాగే మీలో ఎవరైనా ఒక ఎకరం లేదంటే ఒక కుంట భూమి కలిగి ఉండి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పన్ను చెల్లిస్తున్నట్లయితే, పన్ను ట్యాక్సులు కనుక పే చేస్తున్నట్లయితే వారికి కూడా రైతు బంధు డబ్బులు అనేవి ఇక నుండి రావు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. వారికి రైతు బంధు కట్ చేస్తామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారే సాక్షాత్తు చాలా స్పష్టమైన ఇన్ఫర్మేషన్ని ఆ ప్రకటన ద్వారా విడుదల చేయడం జరిగిందనమాట. అలాగే పూర్తి స్థాయిలో ఇప్పుడు రైతు బంధుకి సంబంధించి కొన్ని సమాచారమైన సమాచారాలు కనుక తెలుసుకోవాలనుకుంటే ముఖ్యంగా ఇప్పటివరకు ఎంతమందికి వచ్చింది అంటే మాత్రం మూడు ఎకరాల కింది స్థాయి వరకు వచ్చింది. ఇక రావాల్సిన రైతు బంధు ఎవరెవరికి అంటే మాత్రం నాలుగు ఎకరాల నుండి, అంటే మూడు ఎకరాల మధ్యలో నుండి నాలుగు ఎకరాల వారు, నాలుగు ఎకరాల నుండి పై స్థాయి రైతులకి ఇక నుండి రైతు బంధు డబ్బులు అనేవి రావాల్సి ఉన్నాయి. ఈ రైతు బంధు డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారులు మార్చి ముప్పై ఒకటిలోగా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. ఇదే సమాచారాన్ని మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకొక సమాచారం రైతు నే నేస్తాలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఏవైతే క్రాప్ లోన్లకి సంబంధించిన రుణమాఫీ ఉందో అది ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం త్వరలో లోక్సభ ఎన్నికల కంటే ముందే దీనిపై నిర్ణయం తీసుకోవాలన్నట్లుగా తెలుస్తుందన్నమాట. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం గత రెండు నెలల నుండి బ్యాంకర్లతో సంప్రదింపులు జరుపుతుంది. అయితే ఫస్టే రాష్ట్ర ప్రభుత్వం రుణ మన బ్యాంకర్లతో ఒక కొలిక్కి వచ్చిన తర్వాత, ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేయబోతుంది. ఇక విడతల వారీగా బ్యాంకర్లకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లించుకుంటుంది. కానీ రుణమాఫీ అనేది ఒకేసారి రెండు లక్షలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది అనమాట. కాబట్టి మరికొన్ని రోజులలో తెలంగాణ రాష్ట్రంలో విడతల వారీగా కానీ ఒకేసారి కానీ రెండు లక్షల రుణమాఫీ కూడా కాబోతుంది అనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. రైతు బంధుకి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం అయితే మీకు అందించానని అయితే నేను అనుకుంటున్నాను. కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. ఈ రోజు ఎవరికి రైతు బంధు రావచ్చు అంటే మూడు నుండి నాలుగు ఎకరాలకు సంబంధించిన కేటగిరీలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఈ సమాచారాన్ని మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు కూడా మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ యంత్రాంగం కూడా డబ్బుల దుర్ దుర్వినియోగం కావద్దు అనే ఆలోచనతో ఉండే ఇప్పటివరకు రైతు బంధుకి సంబంధించి నత్తనడకన సాగిస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. గత ప్రభుత్వం ఒక సంవత్సరం పాటు రైతు బంధుని ఇస్తూనే కొనసాగించింది. మేము అధికారంలోకి వచ్చి ఇక్కడ ఇంకా వంద రోజులు కూడా గడవలేదు, అప్పుడే రైతు బంధు ఇవ్వలేదు అనే ఆ మాటలతో ముంచెత్తుతున్నారని చెప్పేసి అంటున్నారు. కానీ మేము ఇప్పటివరకు మూడు ఎకరాల వరకు రైతు బంధు ఇచ్చామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. సో ఇంకా రైతు బంధు గురించి ఏమైనా అప్డేట్స్ వస్తే మీకు తెలియజేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రతి ఒక్క అప్డేట్ను కూడా మన ఛానల్ నుంచి వస్తే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. అండ్ మీ తోటి మిత్రులకి నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ధన్యవాదాలు.